Dr. అనీ బిసెంట్. ఆలోచనే మహానిర్మాత. కర్మ అన్నది ప్రకృతి సిద్ధమైన కార్యకారణ ధర్మం. అన్ని ధర్మాల్లో కూడా అంతర్లీనంగా నిండి ఉంటుంది. ఈ కార్యకారణ ధర్మంపైనే సర్వధర్మాలు ఆధారపడి ఉన్నాయి. మరి మిగిలిన ధర్మాలన్నీ కూడా కేవలం పాక్షిక అభివ్యక్తీకరణలే. సర్వజీవరాశుల్లో ఎవ్వరూ కర్మ నుంచి తప్పించుకోలేరని భగవద్గీత చెబుతోంది. దేవతలు, మానవులు, జంతువులు, వృక్షరాశి, ఖనిజ వర్గం సర్వం ఈ కర్మసిద్ధాంత పరిధిలోనే పరిణామం చెందుతున్నాయి. సగుణుడై అవతరించిన భగవంతుడు కూడా మహోన్నతమైన దీని పరిధిలోకే వస్తున్నాడు. ఏ విత్తు నాటితే ఆ ఫలమే లభిస్తుంది అన్నదే కర్మసిద్ధాంతంలోని మౌలిక సూత్రం. ఈ మౌలిక సూత్రాన్ని అవగాహన చేసుకుని నిత్యజీవితానికి అన్వయం చేసుకుని జీవిస్తుంటే కర్మ ఎన్ని విధాలుగా పనిచేస్తుందో, ఎంత సుదీర్ఘంగా దీని పర్యవసానాలు ఉంటాయో మనకు విశేషంగా అర్థం అవుతూ ఉంటుంది. అయితే వృత్తం మధ్యకి వెళ్లకుండా అంచునుంచి ప్రయాణం చేస్తుంటే ప్రతి సమాధానం వెనుక అనంతంగా ప్రశ్నలు జనిస్తూనే ఉన్నట్లు బాహ్యంగా జరిగే కార్యకలాపాలను పరిమిత జ్ఞానంతో విశ్లేషిస్తే కర్మ సిద్ధాంత ఎన్నటికీ అవగతం కాదు. ధ్యాన సాధన ద్వారా మన అంతరంగాన్ని శోధించగలగాలి. అప్పుడే సమస్త విశ్వం అవగాహనకు వస్తుంది. అప్పుడే కేంద్రం మధ్యబిందువు నుంచి అన్ని దిక్కులు, మరి కేంద్రం నుంచి అన్నింటి మధ్య ఉన్న విశ్వవ్యాప్త సంబంధం కూడా ఏకకాలంలో కనిపిస్తుంది. ఇంద్రియ గోచరం కాకపోయినప్పటికీ ఈ కార్యకారణ సంబంధం సహజంగానే మానవ మేధకు అందుతుంది. కాలక్రమంలో ఒక సంఘటన తరువాత మరొక సంఘటన జరిగినప్పుడు ఈ రెండు సంఘటనలకు మధ్య సంబంధం ఈ సిద్ధాంతం వల్లనే అర్థమవుతుంది. కార్యకారణ సంబంధాన్ని నిరూపించటానికి ఇలా అనివార్యంగా ఒకదాని తరువాత మరొకటిగా వచ్చే పరంపర కన్నా మరొక ముఖ్య కారణం అవసరం. ఇంద్రియాలకు అగోచరమైన, అవి వివరించలేని వాటిని ఈ కారణం వివరించాలి. ఈ రెంటి మధ్య ఉన్న ఒక బంధం వలన మొదటిది జరిగితే అనివార్యంగా రెండవది జరిగి తీరాలి. కర్మ సిద్ధాంతాన్ని అవగాహన చేసుకోవడమంటే కర్మ పరిత్యాగం కాదు. కర్మలను నిర్వహించుకోవడానికి తగిన అత్యుత్తమ పరిస్థితులను తెలుసుకోవడమే. ప్రకృతిలోని ప్రతి ఒక్క ధర్మం మనకు సహకరించేదే కాని బలవంతపెట్టేది మాత్రం కాదు. అయితే వీటిని ఉపయోగించుకోవాలంటే జ్ఞానం మాత్రం తప్పక అవసరం. భౌతిక ప్రపంచంలోని ధర్మసూత్ర పరిధిలోని సమస్త విషయాలు తెలుసుకున్న తరువాత ఎంత హాయిగా జీవించగలమో, ఈ ప్రకృతి ధర్మాలను తెలుసుకున్న తరువాత కూడా అంతే హాయిగా కామ, మానసిక లోకాల్లో మనం జీవించగలం.
మనం నిర్లక్ష్యంగా జీవించినంతకాలం, ఏటివాలుపై తెప్పలా కొట్టుకుని పోయినంతకాలం నీటిపై తేలివచ్చే ఏ కొయ్య ముద్దుకో బలంగా గుద్దుకోవచ్చు. అలా జీవిస్తే పరాజయాలు, దురదృష్టాలు, ఆందోళనలు మరి విషాదాన్నే మనం ఎదుర్కోవలసి వస్తుంది. అలవాటే మానవుడి ద్వితీయ ప్రవృత్తి అన్నట్లు ఆలోచనల వలన అలవాట్లు తయారవుతాయి. ధర్మం పరిపాలించే చోట ఎంతో అత్యున్నతమైన అభివృద్ధి సాధ్యం అవుతుంది. సాధారణంగా మనం భౌతిక, కామ, మానసికం అనే మూడు లోకాల్లో జీవిస్తూ ఆయా లోకాలకు సంబంధించిన ద్రవ్యరాశితో తయారైన శరీరాలతో ఆయా లోకాల్లో వ్యవహరిస్తున్నాం. కాబట్టి ప్రతి లోకంలోనూ దాని ధర్మాలను, శక్తులను అనుసరించి కర్మలు చేస్తాం, ఫలితాలను సృష్టిస్తున్నాం. ఇవన్నీ కూడా విశ్వవ్యాప్తమైన కర్మ సిద్ధాంతానికి లోబడే ఉంటాయి. నిత్య జీవితంలో మెలకువగా ఉన్నప్పుడు భూలోకంలో క్రియల ద్వారా కర్మలు చేస్తున్నాం. దానికి కర్మఫలితాలు ఉంటున్నాయి. అదేవిధంగా కోరికల ద్వారా కామలోకంలోనూ, ఆలోచనల ద్వారా మానసిక లోకంలోనూ కర్మలు చేస్తున్నాం. భూలోకంలో నిద్రపోతున్నప్పుడు కూడా కామ, మానసిక లోకంలో కర్మలు చేస్తూనే ఉన్నాం. పరిణామ స్థితిలో చేరుకున్న స్థాయిని బట్టి ఈ రెండు లోకాల్లో మనం చేసే కర్మలు, వాటి ఫలితాలు ఆధారపడి ఉంటాయి. ఇలా మూడు లోకాల్లోనూ వ్యవహరిస్తున్న మన క్రియాకలాపాలు ఈ మూడు లోకాలకే కాకుండా సమస్త లోకాలకు వ్యాపిస్తాయనే విషయం మనం మరచిపోకూడదు. ప్రతి లోకంలో కూడా ఈ ప్రకృతి ధర్మాలు అతిక్రమించలేనివి మరి మార్చలేనివి. ప్రతి లోకం దాని కర్మల ఫలితాలను తీసుకుని వస్తుంది. పరస్పర వ్యతిరేకంగా పనిచేస్తున్న కర్మల సమతుల్యత మధ్య జనించిన కర్మే ఈ మూడు లోకాల సమిష్టి కర్మల ఫలితంగా మారుతుంది. కర్మ సిద్ధాంతం అచంచలమైనది అయినప్పటికీ కార్యాల్లో ఇది సుస్థిరమే కానీ కారణాల్లో కాదు. ఇదే మనకెంతో స్వేచ్ఛనిస్తుంది. కానీ మనకున్న జ్ఞానాన్ని బట్టి మనకు స్వేచ్ఛ మరి రక్షణ మనకు ఒక ధర్మ పరిధిలో లభిస్తోంది. పరిణామం చెందిన వ్యక్తి తన శక్తులన్నింటినీ ఏకీకృతం చేసి ఒక మహాశక్తిగా తయారు చేస్తాడు. ఇవి అతడిలో నుంచి బయటకు వచ్చి కర్మలను సృష్టించడానికి సిద్ధమవుతాయి. అతడి ఏకాగ్రత వలన అతడి శక్తులన్నీ ఒక శక్తిగా రూపొందుతాయి. ఇవి అతడిలో నిరంతరం నిద్రాణమై ఉంటూ అవసరం, అవకాశం వచ్చినప్పుడు బయటకు ప్రవహిస్తాయి. ఇదే ఇచ్ఛాశక్తి. ఇది అంతర్గత ఏకాగ్రతా శక్తి. ఆత్మ యొక్క త్రికరణ తత్వాలలో ఒకటి. గతానుభవం ఆధారంగా జ్ఞానాన్ని సమీకరించి, ఏకీకృతం చేసి, ఏకలక్ష్యం కావించినప్పుడు పనిచేయడానికి సిద్ధమైన శక్తిని ఇచ్ఛాశక్తి అంటాం. ఈ ఇచ్ఛాశక్తే ఆత్మ యొక్క అభివ్యక్తీకరణ. ఇది ఆత్మ నిర్దేశానుసారం వ్యక్తమవుతుంది. ఆత్మకు ఏ దిశగా పయనించాలో సూచిస్తుంది. గత అనుభవరీత్యా ఇది కృతనిశ్చయమై సాగుతుంది. అధో మానవలోకంలోని కర్మల్లో కోరిక చాలా ప్రధానమైన తత్వం.
దీనివలన మిశ్రమమైన కర్మ ఫలితాలు ఏర్పడతాయి. దీనివల్ల అత్యున్నతమైన మానవుడి ఇచ్ఛాశక్తి అతి బలీయమైన కారణరూపాన్ని నిర్మిస్తుంది. దీని పరిణామంగానే మానవుడు తన కోరికలను ఇచ్ఛాశక్తిగా మార్చుకుని తన విధిని, జాతకాన్ని తయారు చేసుకుంటాడు. ఏ మంచి అలవాటునైనా మనం ఆలోచన వల్లనే సృష్టించగలం. ఆలోచన వలన సంపాదించలేని సద్గుణమే లేదు. ఆలోచన ద్వారా ప్రకృతిలోని సమస్త శక్తులను మనం వాటిని ఎలా, ఎప్పుడు ఎలా ఉపయోగించుకోవాలో తెలుసుకున్న రోజు అవి మనలను సేవిస్తాయి. చేసే ప్రతిచర్యా ధర్మం పరిధిలోకే వస్తుంది కనుక నిర్వ్యాపారంగా, సోమరిగా కూర్చుంటే మానసిక సామర్థ్యాన్ని కాని, నైతికమైన సద్గుణాన్ని కానీ పొందలేం. ఈ రెండింటినీ ఎంతో సాధనతో కూడిన సుదీర్ఘమైన ఆలోచనా పరంపరలతో సాధించగలం. ఆలోచన ద్వారా మానసిక, నైతిక ప్రవృత్తిని సృష్టించగలం. మానవుడే ఒక ఆలోచన ద్వారా సృష్టించబడ్డాడు. ఏ విధంగా ఆలోచిస్తే ఆ విధంగా తయారవుతామో, ఏది సాధించాలనుకుంటామో దాని గురించే ఆలోచించాలి. అది ఏదో ఒకరోజు తప్పనిసరిగా స్వంతమవుతుంది. మూలం గ్రంథం కర్మ సిద్ధాంతం.